కాసుల అజయ్ అని 11వ వార్డు హాలియా మున్సిపాలిటీ. ఈయన చేసిన తప్పిదం ఏంటంటే, మొన్న బీసీలకు సంబంధించినటువంటి వరంగల్ మీటింగ్కి పోయి రావడంతో పాటు అక్కడ పైనుంచి ఏదో వాళ్ళు ఏదో వర్ధంతి అని చెప్పేసి, మరణం అని చెప్పేసి ఏదో ఇక్కడ కాంగ్రెస్ పెద్ద నాయకుల మీద ఒక ఫోటో రిలీజ్ చేస్తే దాన్ని ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఖచ్చితంగా ఒక మాజీ న్యాయవాదిగా ఇక్కడ ఈయన చేసింది తప్పని నేను కూడా చెప్తాను. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు ఒక రౌడీల్లాగా వ్యవహరిస్తూ ఈయన మీద తీసుకున్నటువంటి చర్య చాలా దుర్మార్గంగా ఉంది. ఏదైతే 7వ తారీఖు నాడు మధ్యాహ్నం, అంటే అంతకుముందు ఒక రోజు ముందు ఏమవుతుందంటే, ఈయన ఆ పోస్ట్ పెట్టడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నాయకుడు ఈయన దగ్గరకు వచ్చి ఆ పోస్ట్ డిలీట్ చేయమంటే డిలీట్ చేస్తాడు. నువ్వు ఆ పోస్ట్ డిలీట్ చేయకపోతే మేము మిమ్మల్ని ఎంతవరకు తీసుకుపోవాలో అంతవరకు తీసుకొని బెదిరిస్తే ఎందుకులే అన్న దాంతో పంచాయతీ. ఇక్కడ జానారెడ్డి గారు పోస్ట్ పెట్టిన మాట వాస్తవం, అది డిలీట్ చేసుకుంటా, నాతో ఎందుకన్నా, నాకు పిల్లలు ఉన్నారు, నేను ఆటో నడుపుకుంటా, నాకెందుకు ఈ పంచాయతీ అని మన అజయ్ ఆ పోస్ట్ని డిలీట్ చేసిన తర్వాత 7వ తారీఖు నాడు మధ్యాహ్నం మఫ్టీలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి విజయ్ అనే ఒక హోంగార్డు ఈయనకు ఒక కస్టమర్ లా ఫోన్ చేసి ఇక్కడ పక్కన రైతులు ఉన్నారు, వాళ్ళని వేరే కాడ దింపాలని ఆయన పిలవడం, అక్కడి నుంచి ఈయన తీసుకురావడం, ఈయనకు అనుమానం వచ్చి అక్కడి నుంచి మీరు నన్ను వేరే కాడికి తీసుకుపోతున్నారు, అక్కడ కూలీలు ఎవరు లేరనగానే అప్పుడు హుటాహుటిన పక్కన బైక్ లో వచ్చిన వాళ్ళు కూడా ఈయన మీద ఎక్కడం, మీరు నన్ను ఏదో చేస్తట్టున్నారంటే అరే నువ్వు ఎక్కడ పడితే అక్కడ పోస్టులు పెడతావు కదా, నీకెందుకు భయం, ఈ రోజు వీడిని అంతు తేల్చాలని వాళ్ళు ఏదో మాట్లాడుకోవడం చూసి ఆటో ఇంకా తిప్పంగానే ఆ మెడ మోచేత్తో పట్టుకుని ఈపు మీద ఒక 5 పిడిగుద్దులు గుద్దినంట ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి హోంగార్డు విజయ్ గుద్ది. దాని తర్వాత ఇక్కడి నుంచి సరాసరి ఆ నెల్లికల్ లిఫ్ట్ దగ్గరకు ఒక కాడి తీసుకపోగానే అరే రైట్ తిప్పండి రా వీడిని, ఇక్కడ ఏదో ఒకటి చేద్దామని అనుకునే లోపు నేను చావనైనా వస్తా గానీ ఈ రోజు మీ చేతిలో మాత్రం నేను చెట్లలో పడి మాత్రం చావనని చెప్పేసి ధైర్యంగా వాళ్ళని ఎదుర్కొంటే మీరు తీసుకపోతే పోలీస్ స్టేషన్ తీసుకపోరు, కానీ ఇట్లా నన్ను ఎక్కడ పడితే అక్కడ తీసుకపోవద్దని చెప్తే సరాసరి పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా వాస్తవం. 7వ తారీఖు నాడు అది సాయంత్రం టైంకి అక్కడ పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా. తీసుకుపోయిన దగ్గర నుంచి ఆ రోజు రాత్రి వరకు కనీసం మంచినీళ్లు ఆకలైతుందని చెప్పినా కనీసం అన్నం కూడా పెట్టకుండా తీవ్ర హింసలు పెట్టడం, అక్కడి నుంచి కూర్చోబెట్టి, అంటే హింసించడం అంటే కొట్టడంతో ఒక్కటే కాదు, అక్కడ మీకు అన్నం దొరకకుండా చేయాలి, మీరు నీళ్లు తాగి బతుకురా అని అడ్డగోలు అక్కడ స్థానికంగా ఆ సాగరు పైలాన్ హిల్ కాలనీలో ఉన్నటువంటి ఎస్ఐ అక్కడ ఈయన తీవ్ర పదజాలంతో దూషించి నువ్వు ఏ ముఖం పెట్టుకుని పెట్టినవరా పోస్టులు అంటే డిలీట్ చేసినా కదన్నా, నా తప్పైంది వదిలేయండి అన్నా గానీ ఆ రోజు నైట్ వదిలేసి అక్కడి నుంచి మళ్ళా సరాసరి లారీ ఎక్కి ఇక్కడ ఆటో తీసుకుని మళ్ళా రిటర్న్ వచ్చిన తర్వాత పొద్దునట్టు రాకపోతే నీ చెండాలు వదులుస్తా అని చెప్పేసి దారుణంగా మళ్ళా బూతులు మాట్లాడితే ఇక్కడి నుంచి మళ్ళా 12 గంటలకు స్టేషన్కి వెళ్తే మళ్ళా రాత్రి వరకు కూర్చోబెట్టుకుని కనీసం ఒక్కసారి కూడా అన్నం పెట్టకుండా కేవలం నీళ్లు తాగి బతుకురా అని చెప్పి మళ్ళా అదే గలీజు పదాలతో ఈయన తిట్టడం. దాని తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ టీం ఏదైతుందో, ఇక్కడ వాళ్ళు వరంగల్ వెళ్ళిన టీం ఏదైతుందో ఆ టీంతో పోయి మళ్ళీ ఆయన ఫోన్ తెచ్చుకున్నాడు. కానీ వచ్చిన దగ్గర నుంచి నీ అంతు తెలుస్తావురా, నువ్వు నా మీద చెప్తావు కదా ఎస్ఐకి సిఐకి అని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న హోంగార్డు బెదిరిస్తుంటే ఈ పిల్లలు పాపం అజయ్, వీళ్ళ భార్య, వీళ్ళందరూ కలిసి నా ఇంటికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి వీళ్ళ జరిగిన సంఘటనతో తెలుసుకోవడం జరిగింది. సిఐ గారితో మాట్లాడుతుంటే అసలు నా స్టేషన్ అట్లాంటి సంఘటనే జరగలేదని ఇక్కడ స్థానిక సిఐ చెప్పడం చాలా బాధాకరం. ఒక ఎస్ఐ హోదాలో ఒకరిని నిజంగానే తప్పు చేసినట్టుంటే నువ్వు నోటీసులు జారీ చేయి, అతని మీద ఎఫ్ఐఆర్ చేసి అది స్టేషన్ బెయిల్ ఉంటే స్టేషన్ బెయిల్, లేదంటే కోర్టుకు పంపించుకో. గానీ తీసుకొచ్చేటప్పుడు ఒక ఉగ్రవాదిలాగా మెడలు పట్టుకొని పిడిగుద్దులు గుద్దించుకుంటూ అక్కడ దాకా తీసుకురావడం, కానీ దాని తర్వాత రాత్రి 12 గంటల దాకా ఈయన ఫోన్ ఇవ్వకుండా ఈయన చిత్రహింసలు పెడుతూ కనీసం ఎవరు అరెస్ట్ చేసిర్రు, ఆ ఆటో ఎక్కడ వదిలిపెట్టిండో కనీసం ఆ ఇంటి వాళ్ళకు కూడా తెలియకుండా వీళ్ళు ఇక్కడ ఆవేదన చెందుతుంటే రాత్రి 12 గంటలకు వచ్చి ఆటో తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇందాక సీఐ గారు దీని గురించి కూడా ప్రశ్నిస్తుంటే నాకు అదేం కాలేదు, అట్లాంటి ఏం జరగలేదు అన్నారు. ఖచ్చితంగా మేము స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్తాము. సామాన్యులు ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా ఆవేదన గానీ ఏదైనా ఉద్యమాన్ని వ్యక్తపరిచేటప్పుడు చిన్న చిన్న తప్పులు జరగడం కామన్. కానీ దాని తగ్గట్టునే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి తప్ప ఒక ఉగ్రవాదిలాగా వీళ్ళ మీద కొట్టి తీసుకెళ్లి రేపటి నాడు వీళ్ళు నడిపిస్తున్న ఉద్యమాన్ని అణిచివేస్తాం, ఒకరిని భయపెట్టిస్తే ఆగిపోతున్నట్టు కాదు. నిజంగా ఒక రకంగా మన అజయ్ చేసిన దాంట్లో ఎంతో కొంత తప్పు ఉందంటే ఉంది, అట్లాంటి పోస్టులు పెట్టొద్దని నేను కూడా అంటాను. కానీ పోలీసు వాళ్ళు వ్యవహరించిన తీరు మాత్రం చాలా దుర్మార్గం. రౌడీల కంటే దారుణంగా ఈయనని గొంతు పిసికి మొత్తం పిడిగుద్దులు గుద్దుకుంటా బైక్లు ఎక్కించుకొని అక్కడ దాకా తీసుకుపోవడం, అన్నం కూడా పెట్టకుండా 2 రోజులు అదే స్టేషన్ లో ఉంచడం అనేది చాలా బాధాకరం. ఇది ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు వాళ్ళ డ్యూటీకి వాళ్ళు వేసుకున్న డ్రెస్ తగ్గట్టు వాళ్ళు ప్రవర్తించాలి తప్ప స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల కోసం వాళ్ళకు ఒత్తాసు పలుకుతూ ఇట్లా సామాన్యులను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఖచ్చితంగా ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కేసేస్తాం. ఇట్లాంటి వాళ్ళకి ఎప్పటికీ అండదండగా ఉంటాం, ఇట్లాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రాణహాని కలగనీయమని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీసు వాళ్ళు మీ అదుపులో మీరు ఉండండి, ఎట్లా పడితే అట్లా వ్యవహరించకండి, సామాన్యుల మీద మీ ప్రతాపం చూపించకండి, వీళ్ళని దయచేసి మీ వాళ్ళుగా భావించండి. తప్పులు చేస్తారు ఖచ్చితంగా, ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు చిన్న చిన్న తప్పులు జరుగుతాయి, కానీ దాన్ని సరిదిద్దే రూపంలో పోవాలి తప్ప వీళ్ళేదో ఉగ్రవాదిలా చిత్రీకరించి చంపేస్తాం, ఎక్కడ ఉంటారు, మేము ఎట్లా బతుకుతావు చూస్తామని చెప్పి వాళ్ళని ఆ విధంగా డాగులేసి భయపెట్టడం అనేది నిజంగా చాలా దుర్మార్గం. అక్కడ హిల్ కాలనీ ఉన్నటువంటి ఎస్ఐ గారి మీద ఇక్కడ స్థానికంగా ఎవరైతే హోంగార్డులు ఆ రోజు ఈయనని కిడ్నాప్ చేయడానికి స్టేషన్ దాకా ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి స్థానికంగా ఉన్న ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్ కి కంప్లైంట్ ఇస్తాం, తద్వారా అట్నే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తాం. ఇట్లాగా రౌడీలాగా వ్యవహరించే పోలీసులకు వెంటనే వీళ్ళ మీద శిక్ష పడాల్సిందే, వీళ్ళని తక్షణమే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే అని మాత్రం మరొకసారి ఈ వీళ్ళ ఇంటి, వీళ్ళ ఇల్లు, వీళ్ళ కుటుంబం సాక్షిగా పోలీసు మన ఎస్పీ గారిని వేడుకుంటున్న సంగతి కూడా తెలియజేస్తున్నాం.